అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? మీరు చూస్తున్నారు nature animal care YouTube channel. ఈరోజు మీరు చూసుకున్నట్లయితే అండి, మేము పొన్నూరు వెళ్తున్నాం. బాపట్ల పక్కన పొన్నూరు అండి. అమ్మకి అక్కడి నుంచి ఫోన్ వచ్చిందండి. ఖమ్మం నుంచి మీరు మూగజీవాలకు మంచిగా సేవ చేస్తున్నారని గుర్తించి మమ్మల్ని పొన్నూరు పిలిచారండి. స్టేషన్కి వచ్చాం. ట్రైన్ వచ్చేలోపు మేము చిన్న కుక్క పిల్లలకి చూస్తున్నారుగా, అమ్మ బిస్కెట్లు పెడుతూ ఉంది. మేము ఎక్కడికి ఏ ఊరు అయినా ఎక్కడికి వెళ్ళినా బ్యాగులో ఒక బిస్కెట్ ప్యాకెట్లు వేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. ఎక్కడ కుక్క పిల్లలు కనపడితే అక్కడ పెట్టడానికి. స్టేషన్లో ట్రైన్ రావడానికి ముందు కుక్క పిల్లలకి చూస్తున్నారుగా బిస్కెట్లు పెడుతున్నాం. 4 వచ్చాయండి. పాపం ఎక్కడి నుంచి అదే స్టేషన్లో ఉన్నాయి, మమ్మల్ని చూసినాయి. పెడితే పెట్టరు అనుకుంటే వెనక వెనక వస్తున్నాయి. ఏమని చూస్తే బిస్కెట్ పెట్టేసరికి దగ్గరికి వచ్చినాయండి. అవి తింటున్నాయి చూస్తున్నారుగా. అవి మిగతాది అటు పోయినాయి. 2 తింటున్నాయి, రెండేమో వెనక వెనక చూస్తున్నాయి. విజయవాడలో దిగి బస్సు ఎక్కామండి. ఇప్పుడే డైరెక్ట్ పొన్నూరు బస్సు ఇది. డైరెక్ట్ పొన్నూరుకి ట్రైన్ లేదు మాకు. ట్రైన్ లేకపోవడం వల్ల విజయవాడలో దిగి పొన్నూరు బస్సు ఎక్కాము. అక్కడ ఆశ్రమానికి కూడా వచ్చేసాము. అమ్మకి చిన్న సత్కారం చేస్తున్నారు చూడండి మీరే. ఈ సేవ గుర్తించి ఏదో చిన్న సత్కారం చేయడానికి మమ్మల్ని పిలిచారు. మంచి ప్రయాణం జరిగి ఇక్కడికి వచ్చామండి. అలా చేస్తున్నారు చూడ, శాలువా కప్పి చిన్న బహుమతి ఇచ్చారు. మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. మా కోసం కాకపోయినా కుక్క పిల్లల కోసం కాకపోయినా మాకు ఎంతో సంతోషం అనిపించింది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.